హాయ్ అండి, ఈరోజైతే చేపల కూర అయితే చేస్తున్నాను నేను. చూడండి, చేపల కూర కావాల్సినవన్నీ కూడా చేపల కూర కావాల్సినవన్నీ కూడా చూపిస్తున్నాను చూడండి. నేనైతే చేపలు ఒక అర కేజీ తీసుకున్నాను. ఈ అర కేజీ ముక్కలు అనమాట. అర కేజీ ముక్కలకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి తీసుకున్నాను. మరి ఐదారు పచ్చిమిరకాయలు తీసుకున్నాను. పెద్ద టమోటా అయితే ఒకటి సరిపోయిద్ది, నేను చిన్న చిన్న తీసుకున్నాను కాబట్టి రెండు తీసుకున్నాను. అలాగే కొత్తిమీర, మరి చింతపండు తీసుకున్నాను, ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ కూడా తీసుకున్నమాట. ఇవి ఇప్పుడు కట్ చేసేసి ఇక చేపల కూర అయితే కలిపేద్దాము. ఓకే, చూసారు కదా, ఇవన్నీ కూడా కట్ చేసి ముక్కలన్నీ సన్నగా పెట్టు తరిగి పెట్టానమాట. ఇప్పుడు నేను చేపల కూర అనేది ఎలా కలుపుతానో వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను, మిస్ కాకుండా చూడండి. ఓకేనండి.
మనం అయితే ఒక పది నిమిషాలు అయితే ఇలా పెట్టేసుకోవాలండి. ఈలోపు ఏంటంటే చింతపండు రసం అనేది తీసుకుందాము. ఇప్పుడైతే చింతపండు పులుసు అయితే పోసుకుందామండి. ఈ పులుసు అయితే సరిపోద్దండి. మనం కూర అంతా ఉడికేసరికి ఇది అంత ఉండదన్నమాట, దగ్గరికి ఉడికిద్ది కదా, కరెక్ట్ సరిపోద్ది. ఎక్కువగా పోసుకోకూడదు, మనం చేపల తగ్గట్టు తీసుకోవాలి పులుసు అనేది. ఇప్పుడైతే కరెక్ట్ సరిపోద్ది. ఇప్పుడైతే పొయ్యి మీద అయితే పెట్టేసుకుందాము. ఓకే చూడండి, పొయ్యి మీద అయితే పెట్టేసాను. ఇదైతే సిమ్ములో పెట్టుకొని వండుకోవాలండి. చేపల కూర అనేది కొంచెం లేటుగా నిదానంగా నిదానంగా ఉడికితేనే కూర టేస్ట్గా ఉండిద్ది అనమాట. ఎక్కువ శాఖ మంట మీద త్వరగా మనం సెగ ఎక్కువ పెడితే పులుసు త్వరగా ఎగిరిపోయిద్ది అనమాట, దగ్గరకు వచ్చేసిద్ది, టేస్ట్ కూడా ఉండదు. ఈ లోపు అయితే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ తయారు చేసుకుంటాను. కూర ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. కూర అయితే దగ్గరకు వచ్చేసింది, పులుసు అయితే చిక్కబడింది. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాము.
మళ్ళీ ఇంకొంచెం నిమిషం అయితే మనం ఒక పది నిమిషాల పాటు అలా ఉంచుకుందాం. సిమ్లో పెట్టుకోవాలి మంట మాత్రం. అల్లం వెల్లుల్లిపాయ వేసిన ఐదు నిమిషాల తర్వాత అయితే చూడండి, ఇప్పుడైతే కొత్తిమీర అయితే వేసుకుందాం. ఇక కూర అయితే చిక్కబడింది అనమాట బాగా. చూసారండి, కూర అయితే కంప్లీట్గా అయిపోయినట్టే. మనం ఇక అయిపోయింది అనుకున్నప్పుడు కొత్తిమీర వేసేసుకుని మూత పెట్టేసుకుని పొయ్యి అయితే కట్టేసుకుందాం. ఇక నెక్స్ట్ వచ్చేసి టేస్ట్ చూడటమే ఉందండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుండిద్ది అనమాట. మనం ఇలా డైరెక్ట్గా కలిపి పెట్టుకుంటే పులుసు అనేది చక్కగా మరిగిపోయిద్ది. ముక్కలు కూడా పులుసు బట్టి చక్కగా చింతపండు పులుసు కారం మొత్తం కూడా ముక్కలుగా బట్టి చాలా టేస్ట్గా ఉండిద్ది ఇలా చేసుకుంటే మాత్రం. ఓకేనండి, ఇప్పుడైతే చేపల కూర అయితే అయిపోయింది. టేస్ట్ అయితే చూసేద్దాము. చూడండి పులుసు ఎంత చిక్కబడిందో, ఇలా ఉండాలన్నమాట చేపల కూరకి పులుసు అనేది. ఇదిగో ఈ విధంగా చిక్కబడాలన్నమాట. అసలు తింటుంటే కొంచెం అన్నం పెట్టుకున్న చాలండి, కూర అట్లా కలిసిపోయిద్ది అనమాట అన్నంలో. సూపర్గా ఉంది కదండి. మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయకుండా మాత్రం ఉండొద్దు. సూపర్ అని చెప్పాయా. ఎలా ఉంది? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కలుద్దాం అంటారు. బాయ్ అన్న
బాయ్ చెప్పు నాన్న.
తినే పనులు అంటాడు అంటారు చేసేసాడు పల్లి నిండా చేసిండు పిసికి పిసికి. మరుగు చిన్న నీ వాయిస్ వినపడుద్ది. కూర ఎలా ఉందానా అమ్మాయి వాళ్ళు సూపర్ చేసిందని నీ వాయిస్ వినపడుద్ది. నీ వాయిస్ పెట్టే పని లేకుండా చేయవే కొద్దిగా.
ఆల్రెడీ మాట్లాడుతాను.
నువ్వు మాట్లాడు, నా వాయిస్ పెట్టడానికి ఆల్రెడీ పెట్టేసి అన్నిటికీ మాట్లాడు, పెద్దగా మాట్లాడు, కొట్టరు మళ్ళీ.
కూర ఎలా ఉందా నాన్న? బాగుందా? సూపర్ ఉందంట. బాగా చేసింది అయితే ఈరోజు.